శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. లక్ష్మీక్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీ దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవ బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. వైశాఖ పురాణంలో రెండవ అధ్యాయం. వైశాఖ మాసంలో చేసే దానాలు వాటి ఫలితాలు. నారద మునీంద్రుడు అంబరీషునితో తిరిగి ఇలా అన్నాడు. మహారాజా, విష్ణుమూర్తికి చాలా ఇష్టమైంది కనుకనే వైశాఖ మాసాన్ని మాధవ మాసం అని కూడా అంటారు. ఈ వైశాఖ మాసంతో సమానమైన మాసం కానీ, కృతయుగం లాంటి ప్రశస్తమైన యుగం కానీ, వేదంతో సమానమైన శాస్త్రం కానీ, గంగాజలంతో పోల్చదగిన తీర్థం కానీ, వైశాఖంలో జలదానం లాంటి దానం కానీ, అర్ధాంగితో అనుభవించు సౌఖ్యం లాంటి సౌఖ్యం కానీ, వ్యవసాయం వల్ల కలిగిన సంపదతో సాటి వచ్చే సంపద కానీ, బతకడం వల్ల కలిగే లాభం లాంటి లాభం కానీ, జీవన్ భద్రాని పశ్యతి అని పెద్దలు అంటారు. అంటే బ్రతికి ఉండినా శుభములు పడవచ్చు అని భావం. త్రిలోకాల్లో ఎక్కడా కనిపించదు. ఉపవాసంతో చేసిన తపస్సు వంటి తపస్సు లేదు. నానాసనత్పరం తపో విద్యతే అని వేదవాక్కు. అంటే ఉపవాసం నుండి చేసినదే తపస్సు అని అర్థము. దానం వల్ల దానం వల్ల లభించే సౌఖ్యం వంటి సౌఖ్యం లేదు. భూతదయతో సమానమైన ధర్మం లేదు. భోజనం చేస్తే కలిగే తృప్తి వంటి తృప్తి లేదు. ధర్మాచరణతో సమానమైన మిత్రుడు లేడు. ధర్మో రక్షతి రక్షితః అని సూక్తి. సత్యవ్రతంలో సాటి వచ్చే కీర్తి లేదు. ఆరోగ్యాన్ని మించిన భాగ్యం లేదు. శ్రీమన్నారాయణ మించిన రక్షకుడు లేడు. వైశాఖమును మించిన మాసం లేదు అని కవులంతా వర్ణిస్తారు. వైశాఖ మాసం శ్రీనాథుడికి చాలా ప్రియమైన మాసం కాబట్టి అతనికి ప్రీతి కలిగేటట్లు పూజలు వ్రతాలు చేయాలి.
అలా చేయకుండా వృధాగా గడిపిన వాడు అధర్మపరుడు కావడమే కాదు, పశుపక్ష్యాది అనేక నీచ జన్మలెత్తుతాడు. వైశాఖ వ్రతం చేయకుండా ఎన్ని యాగ యజ్ఞ యాగాలు చేసినా, ఎన్ని నూతులు చెరువులు తవ్వించినా అవన్నీ నిష్ఫలములే అవుతాయి. వైశాఖ మాస వ్రతం చేస్తూ తాను ఏది తిన్నా మాధవునికి నివేదన చేసి తిన్నట్లయితే ఆ వ్రత దీక్షాపరుడికి నారాయణలో ఐక్యం పొందే భాగ్యం కలుగుతుంది. అధికంగా ధనవ్యయం చేసి చేసే ధర్మకార్యాలు ఎన్నో ఉన్నాయి. ఉపవాసాలతో శరీరాన్ని శ్రమ పెట్టే వ్రతాలు కూడా ఎన్నో ఉన్నాయి. అవి అన్నీ అల్పలమై అల్పమైన ఫలితాలనిచ్చి పునర్జన్మను కలిగిస్తాయి, అంటే మోక్షాన్ని కలిగించవు. ఈ వైశాఖ మాస వ్రతం మాత్రం తప్పక మోక్షాన్ని ప్రసాదిస్తుంది. వైశాఖ మాసంలో ఎండలో వచ్చిన వారికి కుండలోని చల్లని మంచినీళ్ళిస్తే, జలదానం చేస్తే సర్వపుణ్య తీర్థాల్లోనూ స్నానం చేసిన పుణ్యము, సకల దానాలు షోడశ పదహారు మహాదానాలు చేసిన పుణ్యము సులభంగా వస్తుంది. తనకు దానాలు చేసే శక్తి లేకపోతే చేయగల ధర్మాత్మలను ప్రేరేపించి ధర్మకార్యాలు చేయించిన సకల సంపదలు కలుగుతాయి. కర్త కారయిత చైవ ప్రేర ప్రేరకర్చానుమోదక సుకృతే దుష్కృతే చైవ చత్వార సమభాగినః అని ఆ ధర్మశాస్త్రం. అంటే చేసినవాడు, చేయించినవాడు, ప్రోత్సహించినవాడు, దీనికి ఆమోదించినవాడు, ఈ నలుగురు పుణ్యంలో కానీ పాపంలో కానీ సమాన భాగస్వాములే అని అర్థం. సర్వదానాలు ఒకవైపున, వేసవిలో జలదానం ఒకవైపున త్రాసులో చూసినట్లయితే జలదానమే గొప్పదిగా కనిపిస్తుంది. వైశాఖంలో బాటసారులు దాహం తీర్చడానికి చలివేంద్రం ఏర్పాటు చేసిన వారి వంశంలోని వారందరూ తరిస్తారు. మంచి తీర్థం ఇచ్చిన వానికి విష్ణులోకంలో స్థానం లభిస్తుంది. ఇలా ఇచ్చిన మంచినీళ్ళతో దేవతలు, పితృదేవతలు, సర్వప్రాణులు కూడా తృప్తిపడి వరాలిచ్చి అనుగ్రహిస్తారు. దాహం వేసిన వారికి మంచినీరు కావాలి, ఎండలో వచ్చిన వారికి నీడ కావాలి, చెమట వచ్చిన వారికి విసనకర్ర కావాలి. ఇటువంటి వారి గృహస్థులైన వారు జలపాత్రను, గొడుగును, విసనకర్రను దానంగా ఇచ్చిన వారికి సేద తీర్చాలి. దాహం అన్న వారికి త్రాగడానికి నీళ్ళివ్వని వాడు తర్వాత జన్మలో చాతక పక్షిగాను జన్మిస్తాడు. చాతక పక్షి వర్షం కురుస్తుంటే ఆకాశంలోనే ఆ చినుకులను పట్టి తాగుతూ ఉంటుంది. దాహం అన్న వానికి చల్ల మంచి నీళ్ళిచ్చి ఆదరించిన వాడికి అనేక రాజసూయ యాగాల ఫలితం దక్కుతుంది. ఎండలో అలసి వచ్చిన వానికి విసనకర్రతో విసిరితే గరుత్మంతుడంతటి వాడై మూడు కాలాల్లో సంచరిస్తాడు. విసనకర్ర లేకపోతే కప్పుకున్న కండువా తీసి విసిరినా ఈ ఫలం దక్కుతుంది. అడిగిన వారికి మంచినీళ్ళివ్వని వాడు వాతరోగంతో బాధపడతాడు. విసనకర్ర ఇవ్వని వాడు నరకంలోని బాధలు అనుభవిస్తాడు. తిరిగి భూలోకానికి పాపాత్ముడై జన్మిస్తాడు. గొడుగు దానం చేస్తే ఆధ్యాత్మిక దుఃఖాలు, శారీరక రోగాలు, ఆది భౌతిక దుఃఖాలు, గాలివానలు, వరదలు, అగ్ని ప్రమాదాలు మొదలైన బాధలు, ఆది దైవికాలు, చెప్పకుండా వచ్చే ప్రమాదాలు, యాక్సిడెంట్లు అన్నీ నశించి ఇహపర సౌఖ్యాలు పొందుతారు. గొడుగునివ్వని వాడు నిలవ నీడలేక పిశాచమై పుడతాడు. వైశాఖ మాసంలో చెప్పులను ఇచ్చిన వాడు యమదూతల నుండి తప్పించుకొని విష్ణులోకాన్ని చేరుతాడు. చెప్పులు లేవని వానికి చెప్పులు కొని ఇచ్చిన వాడు తర్వాత జన్మల్లో మహారాజు అవుతాడు. బాటసారులు విశ్రాంతి తీసుకోవడానికి మండపాలు, చావిళ్ళు కట్టించి ఇచ్చేవారి పుణ్యం ఎంతో బ్రహ్మదేవుడు కూడా చెప్పలేడు. మధ్యాహ్న సమయంలో భోజన వేళ అతిథిగా వచ్చిన వారిని అందరినీ ఆదరించి తృప్తిగా భోజనం పెడితే మహాపుణ్యం కలుగుతుంది. అన్నం హి భూతానాం జ్యేష్ఠం అని శృతి వేదవాక్యం. అన్నమే ప్రాణులకు ముఖ్యమైంది. అది ఉన్నప్పుడే జీవి బ్రతుకును అని అర్థం. అటువంటి ప్రాణాధారమైన అన్నాన్ని పెట్టి దాత యొక్క పుణ్యం ఇంత అని చెప్పలేము. జీవికి వెంటనే తృప్తి కలిగించేది అన్నం. అందుచేతనే అన్నదానం చాలా గొప్పదంటారు. ఆకలిగా ఉన్నవాడికి అన్నం కావాలి ముందుగా, ఆ తర్వాతే వస్త్రాలు, అలంకారాలు, ఇతర వస్తువులు. అందుకే అన్నం పెట్టి ప్రాణాలు నిలిపిన వారు శరీరాన్ని ఇచ్చిన తల్లిదండ్రుల కంటే చాలా గొప్పవారు. అందుకే వేసవి వైశాఖ మాస కాలంలో ఇటువంటి అత్యవసరమైన వస్తువులను దానం చేస్తే జీవులు సంతోషిస్తారు. దీన్ని ఒక నియమంగా పట్టుకొని ప్రతి సంవత్సరం ఆచరించేవారి పుణ్యం అనంతమవుతుంది, మాధవునకు ప్రీతిని కలిగిస్తుంది. విష్ణుం జిష్ణుం మహావిష్ణుం ప్రభ విష్ణుం మహేశ్వరం అనేక రూప దైత్యాంతరం నమామి పురుషోత్తమం. అస పద్మాసనస్థా విపులకటిదటి పద్మపత్రాయతాక్షి గంభీరా వర్తనాభీస్తనభరణమిత శుభ్రవస్త్రోత్తరీయ లక్ష్మీన్ వరే గజైర్మణిగణఖచితై స్నాపితా హేమకుంభై నిత్యస్నాస పద్మహస్త మమ వస్తుగృహే సర్వమాంగళ్యయుక్త. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహిషః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః పృథ్వీ సస్యశాలిని. దేశోయం క్షోభరహితో బ్రాహ్మణ సత్ నిర్భయః. అపుత్రో పుత్రినస్సు పుత్రినస్సు పౌత్రిణః. అధనః సదనః సంతు జీవతంతు శరదాం శతం. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధాత్మనా వా ప్రకృతి స్వభావాత్ కరోమి యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి.